హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
దళితులపై జరుగుతున్న దాడులను అరికట్టి వారికి రక్షణ కల్పించాలంటూ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు రమేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం కర్నూలు పట్టణంలోని కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో ఎమ్మార్పీఎస్ నాయకులతో కలిసి ఆయన ధర్నా నిర్వహించారు. కర్నూలు జిల్లాలోని పెద్దకడబూరు మండలం కల్లుకుంట గ్రామంలో దళిత మహిళను చెట్టుకు కట్టేసి దాడి చేయడంతో పాటు వారి కుటుంబాన్ని గ్రామ బహిష్కరణ చేసిన గ్రామ పెద్దలపై చట్టపరమైన చర్యలు తీసుకుని వారిని కఠినంగా శిక్షించాలంటూ ఆయన డిమాండ్ చేశారు.
లాక్కొని వచ్చి స్తంభానికి కట్టేసి విచక్షణ రహితంగా కొట్టి ఒక వికలాంగునితో పెళ్లి చేయాలని చెప్పి చంటి చిలమలో కూడా పెత్తందారులు ఏ విధంగా వ్యవహరించారో అదే విధంగా పెద్ద కడబూరు మండలం కల్లుకుంట గ్రామంలో మాదిగ మహిళ, మరి ఆ మహిళకు చెందినటువంటి అబ్బాయి ఒక బీసీ కులానికి చెందిన మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నంత పాపానికి దుర్మార్గమైన పనికి ఈరోజు కర్నూలు జిల్లాలో ఒడిగట్టారు. మరి గ్రామంలో లైట్లన్నీ ఆర్పేసి ఆ మహిళను చిత్రహింసలు పెట్టి అంటుకొని అంటుకొని కొట్టి ఇండ్లలోన పెట్టి స్తంభానికి కొట్టేసి వికలాంగునితో పెళ్లి చేస్తున్నారంటే ఈరోజు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, చీకటి రాజ్యంలో ఉన్నామా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు తక్షణమే కర్నూలు జిల్లా కలెక్టర్ గారు, కర్నూలు జిల్లా ఎస్పీ గారు కల్లుకుంట గ్రామాన్ని సందర్శించాలి. మరి స్తంభానికి కట్టేసి కొట్టేసి కొట్టిన బాధితురాల్ని పరామర్శించి తక్షణమే ఎవరైతే ఆ మహిళపై దాడి చేశారో వారందరిపై 307 సెక్షన్ నమోదు చేసి ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు కుల వివక్షత, అంటరానితనం నిర్మూలిస్తాం, స్వేచ్ఛ, సమానత్వం కోసం కృషి చేస్తాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాల్ని సత్యమేవ జయతిని చిట్ట చివరి వారికి అమలుపరుస్తామని చెప్తా ఉన్నారే తప్ప చట్టాల్ని అమలుపరచడంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పటికైనా మరి గ్రామాల్లో ఏ గ్రామానికి పోయినా కుల వివక్ష, అంటరానితనం రూపాలు మారింది కానీ మరి కుల వివక్షత అనేది నిర్మూలన జరగలేదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు తక్షణమే గ్రామాల్లో కుల వివక్షత, అంటరానితనం నిర్మూలించేందుకు జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసులు అమలుపరిచి గ్రామాల్లో పౌర హక్కుల దినోత్సవం జరిపి దళితులకు చట్టాలపై అవగాహన కల్పించి దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు, భూ కుంభకోణాలు జరగకుండా మరి దళితులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే కల్లుకుంట గ్రామంలో మాదిగ మహిళ గోవిందమ్మపై స్తంభానికి కట్టేసి కొట్టిన నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ పంపి ఆ కుటుంబానికి మరి ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి ఆర్థిక సాయం కూడా అందించి అన్ని విధాలుగా అండగా ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. నా పేరు టిఎం రమేష్, ఎమ్మార్పీఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.